ఏర్పాటు చేసుకొని ఈ రెండవ దినము సభను ప్రారంభించుకునేటువంటి గొప్ప ధన్యతను, భాగ్యమును మాకు మీరు అనుగ్రహించిన విధానముకై మీకు స్తోత్రాలు దేవా. ఈ రాత్రికాల సమయంలో నీ పాద సన్నిధిలోనికి చేరి సంఘమును బలపరచడానికి, ఆత్మీయముగా ఎదగడానికి, దేవునితో సాన్నిహిత్యమును కలిగి ఈ లోకములో జీవించడానికి ఏర్పాటు చేయబడినటువంటి సువార్త సభల కొరకై స్తోత్రాలు ప్రభువా. ఈ రాత్రి నీ పాద సన్నిధానములో దేవా మేమందరము కలిసి నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి నువ్విచ్చినటువంటి గొప్ప ధన్యత కొరకై స్తోత్రాలు. ఈ రాత్రి జరుగుతున్నటువంటి సువార్త సభను బట్టి మీకు స్తోత్రాలు. చక్కటి వాతావరణమును, సంస్థమును మాకు మీరు అనుగ్రహించిన విధానముకై స్తోత్రాలు నాయన. ఈ రాత్రికాల సమయంలో నీ పాద సన్నిధానములోని నామ మహిమార్థమై మా గ్రామమునకు, సంఘమునకు దీవెనకరముగా ఏర్పాటు చేయబడినటువంటి సువార్త సభలలో పాటలు పాడుచు, ఆరాధించు, నీ పరిశుద్ధమైనటువంటి నీ వాక్యమును సేవకుల ద్వారా వినేటువంటి ధన్యతను, భాగ్యమును మాకు మీరు అనుగ్రహించిన విధానముకై స్తోత్రాలు ప్రభువా. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక అని భక్తుడు నిన్ను ఆరాధిస్తున్నటువంటి సమయాన్ని జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. వాతావరణము అనుకూలతలో ప్రభువా నీ పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి నీ శ్రేష్టమైనటువంటి మాటలను వినడానికి సిద్ధపరచబడుతుండగా వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన మనస్సును మాకు మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవా, కరెంటుని ఆధీనంలో ఉంచండి. పాటలు పాడుతున్న బిడ్డలను, వాయిద్యములు వాయిస్తున్న బిడ్డలందరి కొరకు స్తుతిస్తూ ఉన్నాము. సంస్థ ఆపరేట్ చేస్తున్నటువంటి బిడ్డలను బట్టి ప్రత్యేకముగా తండ్రి సువార్త సభలలో నీ వాక్యం అందిస్తున్నటువంటి దైవ సేవకులను బట్టి నీ సన్నిధిలో స్తుతిస్తున్నాము. తండ్రి, సేవకులు ప్రయాణములలో ఉన్నారు, క్షేమకరమైన ప్రయాణమును దయచేసి మా మధ్యకు రప్పించండి ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో వీడియో ఆపరేట్ చేస్తున్నటువంటి బిడ్డలను బట్టి నీ సన్నిధిలో స్తుతిస్తున్నాము. రావలసినటువంటి బిడ్డలను సమయానుకూలముగా నీ సన్నిధికి తీసుకొని రండి. సమస్తమును మర్యాదగా క్రమముగా జరిగించి అనేక మందికి ఆశీర్వాదకరముగా ఈ సువార్త సభను జరిగించమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
పాటలు పాడుకొని ప్రభుని స్తుతిద్దాం. కీర్తన దేవుని సన్నిధానంలో ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా అనేటువంటి పాటను పాడుతూ ప్రభుని స్తుతిద్దాం. యెరికో గోడలు అడ్డు వచ్చిన ఆరాధించినప్పుడు యెరికో గోడలు గోడలు కూలిపోయినాయి. పెంతెకొస్తు పండుగ మీద పండుగలో దిగి వచ్చినటువంటి పరిశుద్ధాత్మ ఈ రాత్రి మన మీదకి దిగొచ్చిలాగున ప్రభు సన్నిధిలో స్తుతిస్తూ పాటను పాడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రోగ్రాము లైవ్ ఇవ్వబడుతుంది. మరి దయచేసి మీ స్నేహితులకు, బంధువులకు, శ్రేయోభిలాషులకు సర్వోన్నతుని సన్నిధి అనేటువంటి టైటిల్ ద్వారా ఇవ్వబడుతున్నటువంటి యూట్యూబ్ లైవ్ను వీక్షించాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా, ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా, ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా, ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా. నాని నాని యెరికో గోడలు అడ్డు వచ్చి యాత్రలో కూలిపోయెను అడ్డుగోడలు, కూలిపోయిరి కనాను యాత్రలో. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా, ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో. ఐక్యతతో అగ్ని కుమ్మరించబడినట్లుగా ఆయన ప్రసన్నత మన మీదకి వచ్చేలాగున ప్రభుని స్తుతిస్తూ పాడుదాం. పెంతెకొస్తు పండుగ దినమునందు ఆరాధించిరందరూ, పండుగ దినమునందు ఆరాధించిరందరూ ఐక్యతతో కుమ్మరించెను అగ్ని జ్వాలలు, నింపబడెను ఆత్మబలముతో, కుమ్మరించెను నింపబడే ఆత్మబలము. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా, ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా. స్తోత్రం. అందరూ చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిస్తూ పాడుదాం. పౌలు సీలలు బంధింపబడగా పాటలు పాడి ఆరాధించినప్పుడు బంధకాలు తెంపబడినట్లుగా ఈ రాత్రి బంధకాలు ప్రభు తెంపబడిన ప్రభుని స్తుతిస్తూ దేవునామాన్ని మహింపరుద్దాం. పౌలు సీలలు బంధింపబడగా పాటలు పాడి ఆరాధించగా, పౌలు సీలలు బంధింపబడగా పాటలు పాడి ఆరాధించగా బంధకములు తెంపబడెను, వెంబడించిరి యేసయ్యనెందరో. బంధకములు తెంపబడెను, వెంబడించిరి యేసయ్యనెందరో. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే.
ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా, ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదము. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదము. ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే. హల్లెలూయా. మరి ఒక పాటను పాడుకొని ప్రభుని స్తుతిద్దాం. పాటలు పాడాలని ఆసక్తి కలిగిన వారు త్వరగా ప్రభు సన్నిధిలో ఏకీభించవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాను. మర్చిపోలేదే మమ్మల్ని ఇప్పుడు యేసయ్య, తొలగిపోనీయక మాపై నుండి నీ దయ అనేటువంటి పాటను పాడుతూ ప్రభువుని స్తుతిద్దాం. స్తోత్రం, హల్లెలూయా. సమయంలో మన మధ్యనటువంటి కనపడితే వైర్పాలి గారు వచ్చే ప్రత్యేకమైనటువంటి పాట పాడి ప్రభువుని స్తుతించాలని తెలియజేస్తున్నాం. స్తోత్రం, హల్లెలూయా. అమ్మ వందనాలు.
స్తోత్రం. మరచిపోలేదే మమ్మల్ని ఇప్పుడు యేసయ్య, తొలగిపోనీక మాపై నుండి నీ దయ అనేటువంటి పాటను పాడుతూ ప్రభువుని స్తుతిద్దాం. మరచిపోలేదే మమ్మును ఎప్పుడు యేసయ్యా, తొలగిపోనీక మాపై నుండి నీ దయా. మరచిపోలేదే మమ్మును ఎప్పుడు యేసయ్యా, తొలగిపోనీక మాపై నుండి నీ దయా. నీ ప్రేమకు కొలతే లేదయా, ఏమిచ్చిన రుణము తీరదయా. నిన్నే స్తుతించెదమయ్యా, నిన్నే స్తుతించెదమయ్యా. మాకు కాదు ఏ మాత్రమును, నీ నామమునకే మహిమ కలుగును. మాకు కాదు ఏ మాత్రమును, నీ నామమునకే మహిమ కలుగును. మరచిపోలేదే మమ్మును ఎప్పుడు యేసయ్యా, తొలగిపోనీక మాపై నుండి నీ దయా. నెరవేర్చితివి పనులన్నింటినీ, ఫలమేమీ పోనీయలేదే. ఆశీర్వదించినావే, మమ్మల్ని ఆశీర్వదించినావే. పాడుతూ ప్రభుని స్తుతిద్దాం. నెరవేర్చితివి పనులన్నిటిని, ఫలమేమి పోనీయలేదే. నెరవేర్చితివి పనులన్నిటిని, ఫలమేమి పోనీయలేదే. ఆశీర్వదించినావే, మమ్మాశీర్వదించినావే. సహాయము కేడము నీవే, సహాయము కేడము నీవే. మాకు కాదు ఏ మాత్రమును, నీ నామమునకే మహిమ కలుగును. మాకు కాదు ఏ మాత్రమును, నీ నామమునకే మహిమ కలుగును.
మరచిపోలేదే మమ్మును ఎప్పుడు యేసయ్యా, తొలగిపోనీక మాపై నుండి నీ దయా. స్తోత్రం. అందరూ చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిస్తూ పాడుదాం. బదులిచ్చితివి మొరలన్నిటికీ తలదించుకోనీయలేదే, బదులిచ్చితివి మొరలన్నిటికీ తలదించుకోనీయలేదే, ఆశీర్వదించినావే, అభివృద్ధి చేసినావే, సహాయము కేడెము నీవే, సహాయము కేడెము నీవే. మాకు కాదు ఏ మాత్రమును, నీ నామమునకే మహిమ కలుగును. మాకు కాదు ఏ మాత్రమును, నీ నామమునకే మహిమ కలుగును. మరచిపోలేదే మమ్మును ఎప్పుడు యేసయ్యా, తొలగిపోనీక మాపై నుండి నీ దయా. స్తోత్రం. గెలిపించితివి ప్రతి సమరములో, అపకీర్తి రానియలేదే. గెలిపించితివి ప్రతి సమరములో, అపకీర్తి రానియలేదే. గెలిపించితివి ప్రతి సమరములో, అపకీర్తి రానియలేదే. ఆనందపరచినావే, నమ్మానందపరచినావే. సహాయము కేడెము నీవే, సహాయము కేడెము నీవే. మాకు కాదు ఏ మాత్రమును, నీ నామమునకే మహిమ కలుగును. మాకు కాదు ఏ మాత్రమును, నీ నామమునకే మహిమ కలుగును.
మరచిపోలేదే మమ్మును ఎప్పుడు యేసయ్యా, తొలగిపోనీక మాపై నుండి నీ దయా. మరచిపోలేదే మమ్మును ఎప్పుడు యేసయ్యా, తొలగిపోనీక మాపై నుండి నీ దయా. నీ ప్రేమకు కొలతే లేదయా, ఏమిచ్చినా రుణము తీరదయా. నిన్నే స్తుతించెదమయ్యా, నిన్నే స్తుతించెదమయ్యా. మాకు కాదు ఏ మాత్రమును, నీ నామమునకే మహిమ కలుగును. మాకు కాదు ఏ మాత్రమును, నీ నామమునకే మహిమ కలుగును. మరచిపోలేదే మమ్మును ఎప్పుడు యేసయ్యా, తొలగిపోనీక మాపై నుండి నీ దయా. హల్లెలూయా. ఆసక్తి కలిగిన వారు ఎవరైనా ముందుకు వచ్చి ప్రత్యేకమైనటువంటి పాట పాడుతుండగా ప్రభువుని స్తుతిద్దాం. పాడాలనుకున్న వారికి ఇది చక్కటి అవకాశం. మరి ఈ సమయంలో ఎవరైనా రావాల్సినటువంటి వారు ఇంకా రాలేదు. నిన్నటి పాడినటువంటి వారు కాకుండా ఎవరైనా ఆసక్తి కలిగిన వారు పాడి ప్రభువుని స్తుతించాలని తెలియజేస్తున్నాను.
నన్ను విడువక నాతో వస్తున్నా మరువక దీవిస్తానన్నా విడువక నాతో వస్తున్నా మరువక దీవిస్తానన్నా. యేసయ్య నాతో ఉండగా ఈ వత్సరమే ఓ పండగ. యేసయ్య నాతో ఉండగా ఈ వత్సరమే ఓ పండగ. హల్లెలూయా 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 హల్లెలూయా. నన్ను విడువక నాతో వస్తున్నా మరువక దీవిస్తానన్నా విడువక నాతో వస్తున్నా మరువక దీవిస్తానన్నా. ప్రతిదినము ప్రతి క్షణము ప్రాణంగా ప్రేమిస్తాడన్న, ప్రతి పనిలో తోడుండి ప్రతిఫలమే ఇస్తాడన్న, నీడైనా వీడినను నా వెంటే ఉంటాడన్న, చేతులలో చెక్కుకొని నిత్యము నన్ను గమనించే యేసయ్య నాతో ఉండగా ఈ వత్సరమే ఓ పండగ. యేసయ్య నాతో ఉండగా ఈ వత్సరమే ఓ పండగ. హల్లెలూయా, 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 హల్లెలూయా. నన్ను విడువక నాతో వస్తున్నా మరువక దీవిస్తానన్నా, విడువక నాతో వస్తున్నా మరువక దీవిస్తానన్నా. అపజయమే లేకుండా విజయమునే ఇస్తాడన్న, అడ్డులనే తొలగించి అద్దరికి చేరుస్తాడన్న, ఆపదలు ఎన్నున్నా అన్నీ అణిచివేస్తాడన్న, శత్రువులే లేచినను నా పక్షమున పోరాడే యేసయ్య నాతో ఉండగా ఈ వత్సరమే ఓ పండగ. యేసయ్య నాతో ఉండగా ఈ వత్సరమే ఓ పండగ. హల్లెలూయా, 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 హల్లెలూయా. నన్ను విడువక నాతో వస్తున్నా మరువక దీవిస్తానన్నా, విడువక నాతో వస్తున్నా.
మరువక దీవిస్తానన్నా. హల్లెలూయా.